Hi, hello, నమస్తే. నేను మీ Venky. Welcome to Venky Tips and Tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు మీకు ఒక బ్యాంక్ జాబ్ నోటిఫికేషన్ గురించి అయితే చెప్పబోతున్నాను. అది ఏ బ్యాంక్ నుంచి అంటే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అనమాట. ఇందులో మీకు క్రెడిట్ ఆఫీసర్కి సంబంధించిన పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి దయచేసి ఎవరు వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడవలసిందిగా కోరుచున్నాను. దీనికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, అలాగే ఇతర అర్హతలు ఏంటి అనేటివి, మొత్తం ఎగ్జామినేషన్ ఫీ ఎంత ఉంటుంది, ఎగ్జామినేషన్ సెంటర్స్కి సంబంధించి, అలాగే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే శాలరీ ఎంత ఉంటుంది, మొత్తం డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎవరు దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ముందుగా నాది ఒక చిన్న విన్నపం, ఇప్పటికీ మన Venky Tips and Tricks YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, లేకుంటే జాబ్ అవసరం ఉన్న వాళ్ళకి ఇలాంటి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని వాళ్ళకి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను అనమాట. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వస్తున్న నోటిఫికేషన్ కాబట్టి ఇది మన దేశంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల బ్రాంచులతో అయితే ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని రన్ చేస్తున్నారు. ఇందులో మొత్తం బిజినెస్ ఆరు లక్షల అరవై ఎనిమిది వేల కోట్ల వరకు అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఇందులో దాదాపు ఇప్పటికే ముప్పై మూడు వేల మంది ఎంప్లాయీస్ పైగా వర్క్ చేస్తున్నారనమాట. ఇది ఆ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. ఇది ఇందులో credit officer in junior management grade scale one అనే పోస్ట్కి అయితే మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ముప్పైవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ నెల ఇరవైవ తేదీ వరకు అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. అలాగే ఫీ పేమెంట్ కూడా మీరు ముప్పైవ తేదీ నుంచి ఈ నెల ఇరవైవ తేదీ వరకు అయితే మీరు ఆన్లైన్లో ఫీ కూడా పే చేయవచ్చు అనమాట. మీకు హాల్ టికెట్ మరియు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఫర్దర్గా వాళ్ళు మీకు ఇన్ఫామ్ అయితే చేస్తారనమాట. కాబట్టి దీనికి ఈ పోస్టుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే credit officer in main stream అనమాట. స్కేల్ జేఎంజిఎస్డబ్ల్యూ వన్ వన్ కింద అయితే పెట్టడం జరిగింది. ఇందులో మీకు ఎస్సీకి నూట యాభై పోస్టులు, ఎస్టీకి డెబ్బై ఐదు పోస్టులు, ఓబీసీకి రెండు వందల డెబ్బై పోస్టులు, అలాగే ఈడబ్ల్యూఎస్కి వంద పోస్టులు, అలాగే జనరల్ వాళ్ళకి నాలుగు వందల ఐదు పోస్టులు. మొత్తంగా మీకు వెయ్యి పోస్టులు అయితే ఇందులో ఉండడం జరిగింది. అలాగే పీడబ్ల్యూడి హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి హియరింగ్ ఇంపైర్మెంట్ ఉన్న వాళ్ళకి పది, విజువల్లీ ఇంపైర్మెంట్ ఉన్న వాళ్ళకి పది, అలాగే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి పది, అలాగే ఇతర డిజేబిలిటీకి అయితే పది పోస్టులు అయితే పెట్టడం జరిగిందనమాట. అంటే టోటల్గా వెయ్యి పోస్టులు అయితే ఈ రిక్రూట్మెంట్లో వాళ్ళు భర్తీ చేయబోతున్నట్టయితే మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మీకు ఈ పోస్ట్లో ఇవి ఎంత శాలరీ వస్తుంది అంటే ఇక్కడ J M G S one assistant manager cadre కింద అయితే మీరు ఉంటారనమాట. కాబట్టి అసిస్టెంట్ మేనేజర్ కాబట్టి మీకు దాదాపు శాలరీ యాభై వేలకు పైనే, స్టార్టింగ్లోనే యాభై వేలకు పైనే శాలరీ ఉంటుంది. అప్ టు మీకు వన్ ల్యాక్ వరకు అయితే వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి దీనికి ఇన్ని చెప్పాను, దీనికి క్వాలిఫికేషన్ చెప్పలేదు అంటే ఎనీ స్ట్రీమ్ ఏ యూనివర్సిటీ నుంచి అయినా డిగ్రీ అయితే పొంది ఉండాలన్నమాట. డిగ్రీ పొంది ఉంటే దీనికి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరూ దీనికైతే అప్లై చేసుకొని జాబ్ అయితే పొందాల్సిందిగా కోరుచున్నాను అనమాట. దీనికి ఇంకా అన్ని డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే ఇప్పుడు చూద్దాం మనం. నేషనాలిటీ వచ్చి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, లేదంటే నేపాల్ భూటాన్కి సంబంధించిన subject yes subject of Nepal or భూటాన్కి సంబంధించిన వాళ్ళైతే దీనికి అప్లై చేసుకునే దానికి ఛాన్స్ ఉంది. అలాగే ఏజ్ వచ్చి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపల వాళ్ళు, అంటే ముప్పై పదకొండు పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు ముందు పుట్టి ఉండకూడదు. అలాగే ముప్పై పదకొండు రెండు వేల నాలుగు తర్వాత అయితే పుట్టి ఉండకూడదు అనమాట. అంటే twenty to thirty years age band ఉన్న వాళ్ళైతే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పాను మీకు. గ్రాడ్యుయేషన్ అయితే పొంది ఉండాలన్నమాట. అంటే డిగ్రీ పొంది ఉండాలి మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో. అంటే డిగ్రీలో మీరు థౌజండ్ మార్క్స్ అయితే సిక్స్ హండ్రెడ్ మార్క్స్ అబోవ్ అయితే పొంది ఉండాలన్నమాట. ఇది బీసీ ఎస్సీ ఎస్టీ సారీ ఇది ఓన్లీ జనరల్ క్యాండిడేట్స్కి అనమాట. అలాగే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చి ఎస్సీ ఎస్టీ ఓబీసీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే above fifty five percent marks అయితే గ్రాడ్యుయేషన్లో అయితే పొంది ఉండాలన్నమాట. ఇదే మెయిన్ క్వాలిఫికేషన్ అనమాట. ఇంకా వేరే ఏ క్వాలిఫికేషన్ అవసరం లేదు. డిగ్రీ అయితే ఖచ్చితంగా పొంది ఉండాలి. అలాగే మీరు ఏదైతే ఇంటర్వ్యూకి వెళ్తారో ఆ టైంకి మీకు అన్ని సర్టిఫికెట్లు అయితే వచ్చి ఉండాలన్నమాట. అలాగే క్యాలిక్యులేషన్ ఆఫ్ పర్సంటేజ్ వచ్చి మీకు fifty nine point ninety nine వచ్చినా దాన్ని సిక్స్టీ సిక్స్టీ లెస్ దాన్ సిక్స్టీగానే మీకు ట్రీట్ చేస్తారంట. అలాగే fifty four point ninety nine వచ్చినా కూడా దాన్ని కూడా లెస్ దాన్ ఫిఫ్టీ ఫైవ్కి మీకు.
వాటిని ట్రీట్ చేస్తారు కాబట్టి అబోవ్ సిక్స్టీ పర్సెంట్ అంటే సిక్స్ హండ్రెడ్ అబోవ్ అయితే, థౌజండ్ ఉంటే థౌజండ్ మార్క్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ అబోవ్ కంపల్సరీ వచ్చి ఉండాలి. అలాగే థౌజండ్ మార్క్స్ అయితే ఫైవ్ ఫిఫ్టీ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాలన్నమాట ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించి రిలాక్సేషన్స్ అయితే కొన్ని ఉన్నాయి. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, అలాగే ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ క్యాన్స్ క్యాస్ట్లు ఉంటాయి కదా, వాళ్ళకైతే నాన్ క్రీమీ లేయర్ వాళ్ళకి త్రీ ఇయర్స్, అలాగే previous with bench mark disabilities ఉన్న వాళ్ళు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ టెన్ ఇయర్స్, అలాగే విడోస్ డైవర్స్డ్ ఉమెన్ వాళ్ళు ఉంటే అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవడానికి ఉంది. అలాగే నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఇయర్స్లో ఉన్న వాళ్ళైతే ఫైవ్ ఇయర్స్కి అయితే ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ముప్పై ఐదేళ్ళ వరకు, అలాగే ఓబీసీ బీసీ వాళ్ళు ముప్పై మూడేళ్ళ వరకు, అలాగే డిజేబిలిటీస్ ఉన్న వాళ్ళు ఫార్టీ ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకునే దానికైతే ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ డిజేబిలిటీకి సంబంధించి కొన్ని అబ్రివేషన్స్ అలాగే వాటికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవైతే మనము డిజేబిలిటీ ఉన్న వాళ్ళైతే వాటిని కన్సిడర్ చేసుకోవాలి. ఇతర రిమైనింగ్ వాళ్ళకైతే ఆ డీటెయిల్స్ అయితే అవసరం లేదనమాట. ఇక్కడ సర్టిఫికేట్స్ ఈడబ్ల్యూఎస్ అంటే ఎవరు వస్తారు, వాళ్ళకి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటివి అనేది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. ఇక్కడ నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ వచ్చి మీకు డిస్క్రిప్టివ్ టైప్ ఉంటుంది, అలాగే పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ టెస్ట్ని ఈ స్ట్రక్చర్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే ఇప్పుడు చూద్దాము.
మీకు ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు ఉంటాయి. అలాగే అది ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ ఉంటుంది. ఇరవై ఐదు నిమిషాల టైం అయితే పెట్టడం జరిగింది. అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్ అబిలిటీ, అలాగే general awareness related to banking ఇండస్ట్రీకి సంబంధించి ప్రతి ఒక్క సెక్షన్లో ముప్పై మార్కు ముప్పై క్వశ్చన్లు ఉంటాయి. వాటికి ముప్పై మార్కులు అయితే పెట్టడం జరిగింది. ఇంగ్లీష్ మరియు హిందీ మీడియంలో ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. అందులో మీకు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి ఇరవై ఐదు నిమిషాలు, రీజనింగ్ అబిలిటీకి ఇరవై ఐదు నిమిషాలు, అలాగే జనరల్ అవేర్నెస్ బ్యాంకింగ్ రిలేటెడ్కి సంబంధించి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం లిమిట్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. అంటే తొంభై నిమిషాల టైం లిమిట్లో మీరు నూట ఇరవై క్వశ్చన్లు అయితే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఒక లెటర్ రైటింగ్ మరియు ఎస్సే రైటింగ్ డిస్క్రిప్టివ్ టైప్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఒక ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో మీకు రెండు క్వశ్చన్లు ఉంటాయి ముప్పై మార్కులకి. టోటల్గా ముప్పై నిమిషాలు అయితే టైం లిమిట్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనమాట. ఇందులో మీరు వచ్చే మార్క్స్ని బేస్ చేసుకునే మీకు ఈ జాబ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీకు కాల్ లెటర్స్ అనేటివి ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది మీకు తర్వాత ఇన్ఫ ఇంటిమేట్ అయితే చేస్తారనమాట. ఇక్కడ మీకు.
No negative marking negative marking అయితే ఉండదు ఈ ఎగ్జామ్లో. కాబట్టి అన్ని క్వశ్చన్స్కి మీరైతే ఆన్సర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే మీకు డిస్క్రిప్టివ్ టైప్ సంబంధించి పేపర్ అవి పేపర్ మీద అయితే మీరు డిస్క్రిప్టివ్ టైప్లో లెటర్ రైటింగ్ మరియు ఎస్సే రైటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. రెండు క్వశ్చన్స్ అయితే ఇస్తారు. వాటిని బేస్ చేసుకొని మీరు ఆ ఎస్సే రైటింగ్ అయితే రాయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ కట్ ఆఫ్ స్కోర్ వచ్చి మీకు మ్యాక్సిమం వన్ is to two రేషియోలో కానీ లేకుంటే వన్ is to three రేషియోలో కానీ క్యాండిడేట్స్ని అయితే తీసుకునే ఇది ఉంటుంది. కాబట్టి కట్ ఆఫ్ స్కోర్ని ఎంత ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే అంత మంచిది అనమాట. అలాగే ఇంటర్వ్యూ అనేది పెట్టడం జరిగింది. ఇంటర్వ్యూలో యాభై మార్కులకైతే ఇంటర్వ్యూ ఉంటుంది. ఇందులో మీరు కనీసం fifty five fifty percent marks అయితే పొందాల్సి ఉంటుంది. అంటే అంటే ఇరవై ఐదు మార్కులు అయితే ఇంటర్వ్యూలో ఖచ్చితంగా వచ్చి ఉండాలి. మీరు పైన ఏదైతే ఎగ్జామ్లో మార్క్స్ ఎక్కువ పొంది ఉన్న ఇంటర్వ్యూలో ఫిఫ్టీ పర్సెంట్ బిలో వస్తే మీకు జాబ్ అనేది రావద్దనమాట. అలాగే బోత్ ఎగ్జామ్ ప్లస్ ఇంటర్వ్యూకు రెండు మార్క్స్ను బేస్ చేసుకుని మీకు ఈ జాబ్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మార్క్స్ అయితే ఇంటర్వ్యూలో రావాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇంకా ఈ ఫైనల్ సెలెక్షన్ వచ్చి ఆ ఇంటర్వ్యూ మార్క్స్ మరియు ఎగ్జామ్ మార్క్స్ని బేస్ చేసుకొని ఆ ఫైనల్ లిస్టును అయితే తీస్తారు. అందులోంచే మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుందనమాట. తర్వాత మీకు జాబ్ వచ్చిన తర్వాత వెంటనే మీకు శాలరీ అనేది పొందడం జరగదు. అక్కడ admission procedure for post graduate diploma in banking and finance P G D B F అనే మీరు కోర్సును అయితే చేయాల్సి ఉంటుంది. ఆ కోర్స్కి మొత్తం డబ్బులు మీరే ఖర్చు పెట్టుకోవాలి. ఆ కోర్స్ ఫీజు కూడా మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అయితే ఉండే ఛాన్స్ ఉంది. దానికి సంబంధించి బ్యాంక్ కూడా మీకు క్రెడిట్ అంటే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల డబ్బులు మీరు ఖర్చు పెట్టుకొని ఈ వన్ ఇయర్ కోర్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో నైన్ నైన్ మంత్ వచ్చి నైన్ మంత్స్ వచ్చి క్లాస్ రూమ్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. అలాగే త్రీ మంత్స్ వచ్చి ఆన్ జాబ్ ట్రైనింగ్ అయితే ఉంటాయన్నమాట బ్యాంకులో. ఇది ఈ ప్రాసెస్ అనమాట. వన్ ఇయర్లో మీరు డిప్లొమా ఇన్ బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్లో మీరు ఐఐబిఎఫ్ నుంచి ఈ పీజీడిబిఎఫ్ అనే కోర్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆ ఇన్స్టిట్యూట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది మీకు తర్వాత అయితే ఇంటిమేట్ చేస్తారు. అలాగే కోర్స్ పేమెంట్ ఫీ వచ్చి అదే అప్పుడే చెప్పాను మీకు, త్రీ టు ఫోర్ ల్యాక్స్ అయితే ఈ కోర్స్ ఫీ అయితే ఇంక్లూజివ్ జిఎస్టీ ఉంటుంది. ఇందులో.
మీకు అన్నీ ఏవైతే ఈ కోర్సులో మీరు పొందడానికి కావాల్సిన మీ అకామిడేషన్ కానీ అన్నీ అయితే మీరే భరించుకోవాల్సి ఉంటుంది. ఇందుకు ఎడ్యుకేషన్ లోన్ అయితే బ్యాంక్ అయితే ప్రొవైడ్ చేస్తుందన్నమాట. కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి ఆ ఎడ్యుకేషన్ లోన్ పొందడానికి. అలాగే మీకు ఆ కోర్స్ ఫీ కూడా రీయింబర్స్ అయితే చేస్తారు. అంటే మీకు ఈ ట్రైనింగ్లో త్రీ టు ఫోర్ ల్యాక్స్ అయితే మీరు ఖర్చు పెట్టుకుంటున్నారు కదా, ఆ త్రీ టు ఫోర్ ల్యాక్స్ని మీకు రీఫండ్ చేస్తారు. అందులో వితౌట్ ఎక్స్పెన్సెస్ అనమాట. మీ ఎక్స్పెన్సెస్ కాకుండా ఓన్లీ కోర్స్ ఫీని అయితే మీకు రీఫండ్ చేయడం జరుగుతుంది. అది కూడా ఎప్పుడంటే మీరు ఫైవ్ ఇయర్స్ ఆ జాబ్లో జాయిన్ అయ్యి తర్వాత ఈ ఏదైతే ఈ పీజీ డిబిఎఫ్ కోర్సును కంప్లీట్ చేసి తర్వాత జాబ్లో జాయిన్ అయిన ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు ఆ కోర్స్ ఫీ అనేది రీఫండ్ అయితే బ్యాంక్ చేస్తుందనమాట. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఫిట్నెస్ అయితే ఉంటుంది. వాటికి నార్మల్గా డాక్యుమెంట్స్ అయితే మీవి టెన్త్, ఇంటర్, డిగ్రీ అలాగే ఇతర సర్టిఫికేట్స్ అయితే మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అలాగే మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ని అయితే కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. లేకుంటే బ్యాంక్ వాళ్ళే ఆ మెడికల్ ఆఫీసర్ ద్వారా ఆ మెడికల్ ఫిట్నెస్ని అయితే వాళ్ళు తీసుకోవడం జరుగుతుందనమాట. అలాగే ఇక్కడ మీరు స్టైపెండ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందనమాట. ఇక్కడ డ్యూరింగ్ the class nine మంత్స్కి వచ్చి మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే స్టైపెండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత త్రీ మంత్స్కి మీకు టెన్ థౌజండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే three months on job training ఉంటుందో దానికి టెన్ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చి మనకు ఇంకా అయితే సో మెన్షన్ చేయలేదు, అవి తర్వాత మీకైతే ఇంటిమేట్ చేస్తారు. ఇక్కడ list of documents to be produced on the time of ఇంటర్వ్యూకి సంబంధించి కొన్ని printout of valid interview call letter, అలాగే valid system generated printout of the online application, అలాగే ఇతర డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి మీరు టెన్త్ క్లాస్ మార్క్స్ మేము, అలాగే ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డ్, అలాగే మార్క్ లిస్ట్, క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఇన్కమ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్, అలాగే డిజేబిలిటీ వాళ్ళైతే పీడబ్ల్యూడి సర్టిఫికేట్, అలాగే ఇతర సర్టిఫికేట్లు ఏవైతే మీరు ఆన్లైన్ అప్లికేషన్ అప్పుడు సబ్మిట్ చేస్తారో ఆ సర్టిఫికేట్స్ అయితే మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుందన్నమాట at the time of interview. తర్వాత మీకు ఏదైతే ఎలిజిబిలిటీ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయకపోతే any stage of the notification వాళ్ళు మిమ్మల్ని ఆ నోటిఫికేషన్ నుంచి పంపించే అవకాశం ఉందన్నమాట. కాబట్టి అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళు, అలాగే తర్వాత.
దీనికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఇక్కడ ఐడెంటిటీ వెరిఫికేషన్ కోసం మీకు ఎగ్జామ్ అప్పుడు ఆధార్ కార్డ్ మరియు మీ కాల్ లెటర్ అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అలాగే బయోమెట్రిక్ వెరిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. తర్వాత మీరు ఈ ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్, అలాగే థంబ్ ఇంప్రెషన్, అలాగే ఒక లెటర్ అయితే రాయాల్సి ఉంటుంది మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు. కాబట్టి వాటిని అయితే ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు మీరు కరెక్ట్గా చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో మీరు central bank of India dot co dot ఇన్లో మీరు కెరీర్స్లో అయితే రిక్రూట్ కెరీర్స్లో రిక్రూట్మెంట్స్లో మీరు ఈ ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. దానికి సంబంధించి నేను అప్లికేషన్ లింక్ మరియు బ్యాంక్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీకు ఎగ్జామ్ ఫీజు వచ్చి ఈ ఏదైతే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందో డిస్క్రిప్టివ్ టైప్లో ఆ ఎగ్జామ్ టైంకి సంబంధించి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఎగ్జామ్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎవరెవరంటే ఉమెన్, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ వచ్చి, అలాగే అలాగే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఎవరంటే అదర్ క్యాండిడేట్స్, ఏదైతే జనరల్ క్యాండిడేట్స్, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళైతే ఈ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ప్రొసీజర్ ఫర్ అప్లయింగ్ ఆన్లైన్ ఎలా అప్లై చేయాలి అనేది ఇక్కడైతే మీకు చూపెట్టడం జరిగింది. Photograph signature, left hand thumb impression, hand written declaration, అలాగే ఇతర డీటెయిల్స్ని అయితే మీరు ఎంటర్ చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ ఫీ వచ్చి కూడా ఆన్లైన్ మోడ్లోనే పే చేయాల్సి ఉంటుంది అనమాట. కంప్లీట్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటేనే మిమ్మల్ని మాత్రం ఈ మీకు హాల్ టికెట్ రావడానికి కానీ, లేకుంటే ఈ నోటిఫికేషన్లో మీరు ఉండడానికి కానీ మీరు ఈ యొక్క కంప్లీట్ రిజిస్ట్రేషన్ అయితే చేసి ఉండాలన్నమాట. అట్లయితేనే మిమ్మల్ని అడ్మిట్ అయితే చేస్తారు. లేదంటే మీ అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయిపోయే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు కరెక్ట్గా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ మొబైల్ నంబర్ అలాగే ఈమెయిల్ ఐడి అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఆ మొబైల్ నంబర్ మరియు మెయిల్ ఐడికే రావడం జరుగుతుందన్నమాట. అలాగే ఎస్ఎంఎస్ ఇంటిమేషన్లు కూడా ఈ మీరు పెట్టే మొబైల్ నంబర్కే వస్తాయన్నమాట. కాబట్టి అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మీ మొబైల్ నంబర్ మరియు మెయిల్ ఐడిని అయితే కరెక్ట్గా ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ కొన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎలా అప్లై చేసుకోవాలి, సబ్ ఫర్దర్గా ప్రాసెస్ ఏంటి, తర్వాత మీ సిగ్నేచర్ ఎలా ఉండాలి, అలాగే మీ సో తర్వాత మీరు హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ ఎలా ఉండాలి, ఇలాంటి మొత్తం డీటెయిల్స్ అయితే ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్లోకి ఏమేమి అలో చేయరు అనేది కూడా ఇక్కడైతే మీరు గమనించవచ్చు. ఏదైతే goggles, hand bags, hair pin, hair band లాంటివి అయితే మీకు అక్కడ అలో చేయరు అనమాట. కాబట్టి ఎగ్జామినేషన్ సెంటర్లోకి వెళ్ళేటప్పుడు అన్నీ కరెక్ట్గా అయితే
వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత ఎవరైతే
ఇక్కడ action against candidates found guilty or misconduct or using of unfair means అంటే ఏదైనా వాళ్ళ మీద కేసులున్నా, లేదంటే ఇతర క్రిమినల్ ప్రాసిక్యూషన్ ఉన్నా, లేకుంటే imprisonment or procuring in presentation by person ఉన్న, ఇలాంటి కొన్ని ఏదైతే ఫౌండ్ గిల్టీగా ఉంటారో వాళ్ళనైతే టర్మినేట్ చే ఏ ఏ టైంలో అయినా టర్మినేట్ చేసేదానికైతే ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి ఇలాంటి క్యాండిడేట్స్ అయితే ఈ అప్లికేషన్ అయితే మీరు ఇగ్నోర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మీకు కొన్ని ఈ పబ్లిక్ ఎగ్జామినేషన్స్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ అయితే, అన్ఫేర్ మీన్స్ అంటే ఏంటివి అనేటివి కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. కాల్ లెటర్స్కి సంబంధించి మీకు మీ మొబైల్కి అలాగే మీ మెయిల్ ఐడికి ఇంటిమేషన్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఏదైతే మొబైల్ నెంబర్ అయితే మెయిల్ ఐడి ఇస్తే ఇస్తారో వాటికైతే మీకు కాల్ లెటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. తర్వాత మీరు రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరు కాల్ లెటర్స్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అనౌన్స్మెంట్, ఎనీ ఫర్దర్ అనౌన్స్మెంట్ వచ్చి మీకు ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లోనే మీరు చూడవచ్చు అనమాట. వేరే ఇతర మార్గాల ద్వారా మీకైతే ఈ అనౌన్స్మెంట్స్ అనేటివి రావు. ఇది ఈ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ అనమాట. అలాగే ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మనకు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం ఈ రెండు సెంటర్స్ను మాత్రమే మనకు పెట్టడం జరిగింది. అలాగే తెలంగాణకు సంబంధించి హైదరాబాద్, వరంగల్ ఈ రెండు సెంటర్స్నే ఈ జాబ్కి అయితే పెట్టడం జరిగిందనమాట. మీరు ఈ సెంటర్స్నే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ స్కానింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, స్కానింగ్ ఏంటి, ఏ సైజులో ఉండాలి అన్న డీటెయిల్స్ అనమాట ఇవి. ఈ ఫోటో ఏ ఏ డైమెన్షన్స్లో ఉండాలి, అలాగే సిగ్నేచర్ ఏ డైమెన్షన్స్లో ఉండాలి, ఎంత సైజులో ఉండాలి అనేటివి ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూడవచ్చు అనమాట ఆన్లైన్ అప్లికేషన్కి. ఇవి తర్వాత కొన్ని అప్లికేషన్స్కి సంబంధించిన ఫామ్స్ అనమాట ఇవి. ఏదైతే సర్వీస్ సర్టిఫికేట్ కానీ, లేదంటే ఈడబ్ల్యూఎస్కి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే సర్టిఫికేట్ ఆఫ్ డిజేబిలిటీకి సంబంధించి ఏ కేటగిరీ కిందికి వస్తారు ఇలాంటి సర్టిఫికేట్స్కి సంబంధించిన ఈ అప్లికేషన్ ఫామ్స్ అనమాట. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే అథారిటీ ఉంటారో వాళ్ళ దగ్గర అయితే మీరు సిగ్నేచర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనమాట. నేను అన్ని డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తానన్నమాట. అలాగే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ రిక్వైర్మెంట్ ఉన్న డిగ్రీ చదివి ఉండే జాబ్స్, బ్యాంక్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి మన వెంకీ టిప్స్ అండ్ ట్రిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in the next video. Jai Hind.